Allu Aravind మరోసారి తీవ్ర విషాదంలో మునిగిపోయారు. ఇటీవల తల్లి మరణం ఆయన్ని కలిచివేసింది. మరోసారి దుఃఖంలో ముంచెత్తే సంఘటన చోటు చేసుకుంది. ఆయన చిన్ననాటి స్నేహితుడు గీతా ఆర్ట్స్తో అనుబంధం ఉన్న సి నాగరాజు అనారోగ్యంతో కన్నుమూశారు. చిన్నతనం నుంచి అల్లు అరవింద్కు అత్యంత సన్నిహితుడైన నాగరాజు అరవింద్తో కలిసి ఉండేందుకు హైదరాబాద్ వచ్చి స్థిరపడ్డారు. గీతా ఆర్ట్స్ నిర్మించిన మాస్టర్ సినిమా నుంచి ఆయనకు సంస్థతో అనుబంధం మొదలైంది. ఇద్దరు కూడా చిన్నప్పటి నుంచి మంచి స్నేహితులు. గీతా ఆర్ట్స్ నిర్మించిన పలు విజయవంతమైన చిత్రాలకు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా సేవలందించారు కొన్నేళ్లుగా. ప్రస్తుతం నాగరాజు వయసు డెబ్బై ఆరు సంవత్సరాలు. ఆయనకు భార్య, కుమారుడు, కుమార్తె ఉన్నారు. కుమారుడు ఆస్ట్రేలియాలో స్థిరపడ్డారు. ఇక ఈ వార్త తెలియగానే హైదరాబాద్ చేరుకున్నారాయన. తర్వాత నాగరాజు అంత్యక్రియలు హైదరాబాద్లో నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని అల్లు అరవింద్ స్వయంగా చూశారు. ఇక దర్శకుడు రవిరాజా పినిశెట్టి, బన్నీవాసు, వంశీ నందిపాటి, బండ్ల గణేష్, సురేష్ కొండేటి వీరందరూ సినీ ప్రముఖులు హాజరై నాగరాజుకు నివాళులర్పించారు. అల్లు అరవింద్కు ఆప్తుడైన నాగరాజు మరణం సినీ వర్గాల్లో తీవ్ర విచారాన్ని కలిగించింది. అల్లు అరవింద్కు సంబంధించిన Geetha Arts executive producer C Nagaraju కన్నుమూశారనే వార్త ఒక్కసారిగా టాలీవుడ్ ఇండస్ట్రీలో తీవ్ర విచారాన్ని కలిగించింది. అల్లు అరవింద్కు నాగరాజు అత్యంత సన్నిహితుడు. చెప్పాలంటే చిన్ననాటి నుంచి మంచి స్నేహితుడు. ఆయన దగ్గర ఉండేందుకే హైదరాబాద్ వచ్చి స్థిరపడిపోయారు. అల్లు అరవింద్ దగ్గరే ఉండిపోయారు. ఇక నాగరాజు మరణించారనే వార్త తెలియడంతో కుటుంబ సభ్యులను పరామర్శించేందుకు అల్లు అరవింద్ ఫ్యామిలీ మొత్తం కదిలింది. గత వారం రోజుల క్రితమే అల్లు అరవింద్ తల్లి మరణించారు. వృద్ధాప్య సమస్యలతో ఆమె చివరికి కన్నుమూశారు. అల్లు అరవింద్ తల్లి మృతి చెందారు. ఈ వార్త నుంచి నిజంగా అందరూ కూడా చాలా బాధలో ఉన్నారు. ఇప్పుడు నాగరాజు అరవింద్ చిన్ననాటి స్నేహితుడు కావడం ఈ లోటు మరింత బాధాకరంగా మారిందంటున్నారు అందరూ కూడా. చిన్నప్పటి నుంచి నాగరాజుకు అల్లు అరవింద్ అంటే చాలా ఇష్టం. అందుకే నాగరాజు హైదరాబాద్కు షిఫ్ట్ అయ్యారు. గీతా ఆర్ట్స్ నిర్మించిన మాస్టర్ సినిమా నుంచి ఆ సంస్థలో ఎన్నో సినిమాలకు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా చేశారు. గీతా ఆర్ట్స్లో ఒక సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్నారు నాగరాజు. అల్లు అరవింద్కి స్నేహితుడు అనడం కంటే ఒక ఫ్యామిలీ మెంబర్ అని చెబుతారు. అందుకని అంత్యక్రియలకు సంబంధించి కార్యక్రమాలన్నీ అల్లు అరవింద్ దగ్గరుండి చూసుకున్నారు. ఇక నాగరాజుకి భార్య, కుమార్తె, కుమారుడు ఉన్నారు. అల్లు అరవింద్తో పాటు నాగరాజు, రవిరాజా పినిశెట్టి, ఏడిద నాగేశ్వరరావు కుమారులు బన్నీవాసు, వంశీ నందిపాటి, బండ్ల గణేష్, సురేష్ కొండేటి కూడా మంచి మిత్రులు ఆయనకు. ఆయన అంత్యక్రియలకి అందరూ కూడా హాజరయ్యి సంతాపాన్ని తెలియజేశారు.